Tollywood young hero Kiran Abbavaram ఆయన మొదటి సినిమా హీరోయిన్ rahasyagorak ప్రేమించుకుని కొన్ని నెలల క్రితం ఎంగేజ్మెంట్ చేసుకున్న సంగతి తెలిసిందే. తాజాగా వీరిద్దరి పెళ్లి కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల సమక్షంలో గ్రాండ్గా జరిగింది. కర్ణాటకలోని కూర్గ్ జిల్లాలో ఓ ప్రైవేట్ రిసార్ట్లో డెస్టినేషన్ వెడ్డింగ్గా వీరి పెళ్లి జరగటం విశేషం. వైభవంగా Telugu సంప్రదాయంలో వీరిద్దరి పెళ్లి జరిగినట్లు తెలుస్తోంది. kiran abbavaram, rahasyagorak రాజావారు రాణిగారు సినిమాలో కలిసి నటించారు. ఆ సినిమాలో ఇద్దరి పరిచయం ప్రేమగా మారింది. పదేళ్లుగా ప్రేమలో ఉన్న ఇద్దరు ఎప్పుడూ అధికారికంగా రిలేషన్లో ఉన్న విషయాన్ని బయటపెట్టలేదు. rahasyagorak రాజావారు రాణిగారు సినిమా తర్వాత పూర్తిగా నటనకి దూరమైంది. ఈ ఏడాది ఆరంభంలో నిశ్చితార్థంతో వీరిద్దరూ ప్రేమించుకున్న విషయం బయటకు వచ్చింది. తాజాగా పెళ్లితో ఇద్దరు ఒకటయ్యారు. హిందూ సాంప్రదాయం ప్రకారం అదిరిపోయే సౌండ్తో వివాహ వేడుక జరిగింది. పెళ్లి కూతుర్ని పల్లకిలో తీసుకుని రాగా తీన్మార్ బీట్తో పెళ్లి కొడుకు ఎంట్రీ ఇచ్చాడు. స్నేహితులు, బంధువులు ఈ జంట ముందు డాన్సులతో చేసిన హడావిడి హైలైట్ అయ్యింది. అందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇదిలా ఉంటే kiran abbavaram కా అనే సినిమాతో త్వరలో ప్రేక్షకుల ముందుకు రావడానికి రెడీ అయ్యారు. డిఫరెంట్ కాన్సెప్ట్తో టైం ట్రావెల్ మూవీగా ఈ చిత్రం ఉండబోతుందని తెలుస్తోంది. ఇరవై కోట్లకు పైగా బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మించినట్లు తెలుస్తోంది. kiran abbavaram కూడా ఈ సినిమాకి ఒక ప్రొడ్యూసర్గా ఉన్నారు. కెరియర్లో సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకోవాలని kiran abbavaram పదేళ్లు వెయిట్ చేశారు. ఇప్పుడు హీరోగా ఒక మంచి పొజిషన్లో ఉండటంతో ప్రేమించిన అమ్మాయితో పెళ్లి పీటలు ఎక్కారు. వీరిద్దరి జంట చాలా బాగుందనే మాట ఇప్పుడు సోషల్ మీడియాలో వినిపిస్తోంది. rahasyagorak ప్రస్తుతం kiran abbavaram నుంచి రాబోయే సినిమా నిర్మాణంలో భాగస్వామిగా ఉన్నట్లు తెలుస్తోంది. ఆయన ప్రొడక్షన్ బాధ్యతల్ని rahasyagorak చూసుకుంటుంది.